అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా చక్కగా పండుగను ఆచరిస్తూ ఉంటారు. మేము కూడా శ్రీరామనవమి పండుగను యథాశక్తి చేసుకుంటున్నాము. నిన్న రాత్రే నేను ఊరు నుంచి వచ్చాను అన్నమాట. మేము దేవునికి వెళ్ళింటిమి. ఎక్కడికి వెళ్ళాము, ఏ దేవునికి వెళ్ళాము అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేనైతే పెట్టాను. చాలా అద్భుతమైన వీడియో వస్తాయి దీని తర్వాత అయితే. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము. ఈ దేవాలయంలో చూడండి, వెనక సైడు లక్ష్మీనారాయణ ప్రతిమలను ఇంత చక్క పెట్టారు. చక్కగా స్టేజ్ని ఎంత అలంకరించారు చూడండి, బాగా అలంకరించారు. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అయితే ఈ దేవాలయంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుందన్నమాట. మా ఇంటికి కాస్త దగ్గరలోనే ఉంటుంది ఈ దేవాలయం అయితే. చాలా బాగుంటారు వెంకటేశ్వర స్వామి వారి దేవాలయము. స్వామివారు తిరుమల తిరుపతిలో ఎంత బాగా ఉంటారో దేదీప్యమానంగా వెలిగిపోతూ చక్కగా ఉంటారు. అంత బాగా ఉంటారు స్వామివారు అయితే. ఆడవాళ్ళందరూ చూడండి కోనన్నాలు వేస్తున్నారు. చక్కగా దేవుని పాటలు పెట్టుకొని, దేవుని పాటలు పెట్టి వాటికి అనుగుణంగా డాన్స్ చేస్తూ కోలన్నాలు వేస్తూ సూపర్గా ఉంది ఇదైతే. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవము ఆరు బయట చేస్తారు, అందరూ చూడాలి అని. అందరూ కూడా ఖచ్చితంగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి వెళ్ళే ఉంటారు కుదిరిన వాళ్ళందరూ అని నేనైతే అనుకుంటున్నాను. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవము చూసి తర్వాత తలంబ్రాలు వేస్తారు కదండి స్వామివారికి. పెళ్ళి తర్వాత మంగళధారణ తర్వాత తలంబ్రాలు వేస్తారు. ఆ తలంబ్రాలను పూజ అయిన తర్వాత మనము లైన్ క్యూలో వెళ్ళి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని వస్తాం కదండి. అప్పుడు అక్కడ పూజారులు మనకు అక్షంతలు ఇస్తారు. వాళ్ళు ఇవ్వకున్నా కూడా మనమే కానీ కొన్ని అక్షంతలైనా తెచ్చుకోవాలన్నమాట. వాటిని తెచ్చుకొని మన ఇంట్లో, మన బీరువాలలో, లేకపోతే మనం డబ్బు దాచుకునే చోట, వ్యాపార స్థలాల్లో కానీ ఆ అక్షంతలను కొద్దిగా ఒక చీటిలో కానీ ఒక డబ్బిలో కానీ వేసి పెట్టుకోవాలన్నమాట. చాలా మంచిది, పవర్ఫుల్ ఉంటాయన్నమాట వాటికైతే. ఇలాంటి విషయాలు మా గురువుగారు చెప్పారు మాకైతే.
నాకు తెలిసిన మంచి విషయాలని చెప్పాలి అనే ఉద్దేశంతోనే అందరికీ తెలియచేయాలి, అందరూ అలాంటి విషయాలు ఆచరింపచేసేలా చేయాలి. నేను చెప్పేది చెప్తాను, వినేవాళ్ళు వింటారు, వాళ్ళ ఇష్టం, అదేం కండిషన్ లేదులే. కానీ ఇలా తెలిసిన విషయాలు చెప్పాలని నాకైతే చాలా ఇష్టం అనమాట. మంచి మంచి విషయాలు అందరికీ తెలియజేయాలి అని దానికోసమే నేనైతే యూట్యూబ్ ఛానల్ నాకు ఒక చక్కగా స్టేజ్గా ఉపయోగపడుతుంది అనమాట. చూడండి, లేడీస్ ఎంత చక్కగా అందరూ పట్టు చీరలు కట్టుకొని చక్కగా కోలన్నలు వేస్తూ పాటలు పాడుతూ దేవుని శ్లోకాలు పాడుతూ మధ్య మధ్యలో రాముల వారి కీర్తనలు పాడుతూ చక్కగా అయితే రాముల వారి కళ్యాణ మహోత్సవము జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. కళ్యాణం తర్వాత దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని స్వామికి అక్షంతలు సమర్పించి మొక్కుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందన్నమాట. కళ్యాణం అవ్వగానే అన్నదాన కార్యక్రమం జరిగింది. అక్కడ చూడండి, పూలమాలలను మహిళలు తలపైన అలా పెట్టుకొని చక్కగా నాట్యం చేస్తున్నారు. దండలు మార్చేవి అన్నమాట. అమ్మవారికి స్వామివారికి దండలు మారుస్తారు కదా, ఆ దండలను తీసుకొని ఎంత బాగా నాట్యం చేస్తున్నారో చూడండి. ఈ కార్యక్రమం తర్వాత పైన సైడ్ అనమాట అన్నం భోజనాలకు ఏర్పాటు చేశారు. అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చక్కగా చాలా బాగా అయితే భోజనాలు అయితే అరేంజ్ చేశారు. శ్రీరాముల వారి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏమిటంటే ధర్మాన్ని పాటించాలి, న్యాయంగా ఉండాలి, మంచి గుణాలు కలిగి ఉండాలి, ఎవరిని బాధ పెట్టకూడదు, అందరినీ మన వాళ్ళు అనుకొని చూడాలి. బాధపడితే వాళ్ళు ఎదుటి వాళ్ళను మనం హింసిస్తే బాధ పెడితే వాళ్ళు పడే బాధ అంతా ఇంత కాదు, అసలుకి తట్టుకోలేము అసలుకి. నేను కూడా చాలా దెబ్బ తిన్నాను అనమాట జీవితంలో. అందరి చేత నేను చాలా అందరి వలన, చాలామంది వలన, అందరి వలన అంటే అందరి వల్ల కాదు, నాకు తెలిసిన వాళ్ళలో అందరి వలన అంటే వాళ్ళ బంధువర్గం కావచ్చు, మన ఇంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అందరి చేతిలో కూడా నేను కూడా చాలా దెబ్బతిన్నాను, బాధలో ఉన్నాను. అందుకని అలా చేయకూడదు అని చెప్పాలని నేనైతే చెప్తున్నాను. ఇది చూడండి, కళ్యాణం అయితే అయిపోయింది. నా పరిస్థితి, నా బాధ గురించి కూడా చెప్పుకోవాలని చెప్తున్నాను. ఎందుకంటే అలా చేయకూడదు ఎవరు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. కళ్యాణం అయిపోయింది, పైన భోజనాలు అయిపోయాయి, కిందికి వచ్చాను. చూడండి, స్వామివారిని తీసుకుపోయి అంతా ఉత్సవమూర్తి తీసుకుపోయి ఆలయంలో పెట్టేశారు.